Welcome to special debate. This is Satish. జాలీగా డ్యాన్సులు చేద్దామని పెట్టుకున్న డీజేలు యువకుల ప్రాణాలు తీస్తున్నాయి. ఉర్రూ తులుగించేందుకు పెట్టే సౌండ్ యమపాశంగా మారుతోంది. పెళ్లి బరాత్లో డ్యాన్స్ చేస్తూ యువకులు కుప్పకూలిపోయిన ఘటనలు గతంలో చాలానే చూశాం. తాజాగా విజయనగరంలో వినాయక ఊరేగింపులో డీజే సౌండ్కు ఓ యువకుడి గుండె ఆగిపోయింది. అసలు డీజే సౌండ్స్ వల్ల ఎందుకు మరణాలు సంభవిస్తున్నాయి? బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉందా? చెవులు కూడా పనిచేయవా? డీజే సౌండ్ సైడ్ ఎఫెక్ట్స్పై 10TV special debate మనం చేయబోతున్నాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ ఈఎన్టీ నిపుణులు డాక్టర్ పవన్ గారు, టీఎక్స్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ నుంచి. అలాగే ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ సాకేత్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, సాకేత్ గారు, మనం గతంలో కూడా చూసాం, ఈ పెళ్లి బరాత్స్లోని దావత్స్ ఇవన్నీ ఇచ్చేటప్పుడు, ఈ ఊరేగింపులు జరిగేటప్పుడు డీజే సౌండ్లకు గుండాగి చనిపోయారు అన్న ఇన్సిడెంట్లు చూసాం. లేటెస్ట్గా ఇప్పుడు నిమజ్జనం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ డీజేలు పెట్టుకోవటం, డ్యాన్సులు వేసుకోవటం, ఊరేగింపు వెళ్తున్నారు. ఇది డీజే సౌండ్ వల్ల నిన్న ఒక యువకుడు మరణించాడు. అలాగే అనంతపురం జిల్లా హిందూపురంలో గోడ పెచ్చిలే ఊడిపోయి పడిపోయాయి. అంటే సౌండ్కి అంత ఎఫెక్ట్ ఉంటుంది. ఈ డీజే సౌండ్ వల్ల మరణాలు సంభవించడానికి ప్రధాన కారణం ఏంటి?
సో ఇప్పుడు ఎస్పెషల్లీ చూసుకున్నట్లయితే high sounds, high volume sounds ఉన్నప్పుడు, సడన్ సౌండ్స్ ఉన్నప్పుడు బాడీలో ఏమవుతుందంటే సడన్ స్ట్రెస్ రెస్పాన్స్ ఉంటుంది. It is called startle reflex.
Okay.
So ఈ టైంలో sudden BP fluctuations, stress hormones, adrenaline అని, నార్ అడ్రినాలిన్ అని, కార్టిసాల్ అని, certain stress hormones are there. So ఇవి సడన్గా రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయినప్పుడు it is usually transient, but ఈ whoever has some predisposing factor, అంటే ఆల్రెడీ సమ్ కార్డియాక్ హిస్టరీ ఉన్న వాళ్ళకి ఆర్ కార్డియాక్ ప్రాబ్లమ్ ఉంది అని మనకు తెలియకుండా కూడా కొన్నిసార్లు ఉండొచ్చు అలాగా.
okay.
So certain people who are already at risk, వీళ్ళలో body cannot handle such high fluctuation, high sounds, because of this fluctuations సడన్గా బీపీ షూటప్ అవుతుంది. బీపీ షూటప్ అయ్యి దానివల్ల హార్ట్ రేట్ కూడా పెరుగుతుంది. ఇలా హార్ట్ రేట్ పెరిగినప్పుడు there is always some risk of sudden cardiac arrest in such things. Though only due to sounds అన్నది కొంచెం రేర్, బట్ అయినా కూడా that is always there. It is always better to avoid getting exposed to sudden high sounds.
Okay. అంటే ఇప్పుడు ఈ డీజే సౌండ్ మనం కూడా దగ్గర నిల్చుంటే కొంచెం, అంటే ఆ డ్రమ్స్ ఆ సౌండ్ ఎఫెక్ట్కి మనకు కూడా ఒళ్ళంతా కొంత కదులుతున్నట్టుగా ఉంటుంది. దానికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
And try to keep yourself from కొంచెం డిస్టెన్స్లో ఉండేటట్టు చూసుకోండి, and try to avoid sudden high sounds. వీలైనంత వరకు కొంచెం దూరంగా ఉండేటట్టు చూసుకోండి. And but if you cannot avoid, other thing ఏంటంటే it is not always only sound, there are always some other trigger factors. ఇప్పుడు మీరు అన్నట్టు బారాత్లో కానీ డాన్సింగ్లో కానీ ఆల్వేస్ పీపుల్, ఆల్వేస్ కాదు, చాలా most of the times people, there is associated alcohol intake also. Try to avoid alcohol intake during these things.
Okay.
And ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సడన్ అన్అకస్టమ్డ్ యాక్టివిటీ, ఇప్పుడు already there is sound is one trigger.
అవును.
Unaccustomed activity ఏంటంటే మీరు సడన్గా ఇన్ని రోజులు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండి సడన్గా you start dancing. ఇలా డ్యాన్స్ చేసినప్పుడు ఆల్రెడీ సౌండ్ వల్ల there is some stress response. దాంతో పాటు మీరు ఇలా డ్యాన్స్ అది చేసినప్పుడు your heart rates tend to go up naturally. So ఇలా హార్ట్ రేట్స్ వెళ్ళినప్పుడు whoever have these predisposing triggers, అవి ఏవైతే ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి కొంచెం హార్ట్ రేట్ ఫ్లక్చుయేషన్స్ అనేది తట్టుకోవడం కొంచెం కష్టం.
okay.
ఎస్పెషల్లీ the elderly patient పీపుల్లో చూస్తాము, బట్ యంగర్ పీపుల్లో కూడా these things are can be noted.
అంటే గత ఏడాదిలో మన ఎగ్జాంపుల్స్ చూస్తే ఎక్కువగా యంగర్ పీపుల్ చనిపోయారు. దాదాపు 35 బిలో చనిపోయారు ఇది డీజే సౌండ్ ఎఫెక్ట్ వాటి వల్ల.
సో ఇప్పుడు అదొకటే కాదు, మనం డీజే అన్న సౌండ్ అని చెప్పారు. There are also lot of incidences where people are playing shuttle and high intensity physical activity, జిమ్స్లో కూడా we're seeing of late we're seeing lot of deaths in gyms also.
correct. అవును, టెన్నిస్ ఆడుతున్నప్పుడు.
So ఇవన్నీ ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు sudden heart rate fluctuations and దీంతో పాటు డీహైడ్రేషన్ కూడా is one of the factor. ఇప్పుడు బాడీలో డీహైడ్రేషన్ వల్ల ఎలక్ట్రోలైట్స్ కావాల్సిన నెససరీ ఎలక్ట్రోలైట్స్, పొటాషియం అని, సోడియం అని, కాల్షియం అని, ఎలక్ట్రోలైట్స్ అన్నీ ఇప్పుడు తగ్గిపోతాయి. ఈ ఎలక్ట్రోలైట్స్ తగ్గినప్పుడు బాడీలో సడన్ హార్ట్ బీట్ ఫ్లక్చుయేషన్స్ వచ్చి ఎరిథ్మియాస్ అంటారు. There lot of dangerous types of arrhythmias, atrial fibrillation అని, వెంట్రికులర్ టకికార్డియా అని.
Okay.
సో ఇలాంటి ఎరిథ్మియాస్ ప్రెసిపిటేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ దానికి తోడు కొంతమందికి ఆల్రెడీ బ్లాకేజెస్ ఉండి ఉంటాయి, సమ్ 30% 40% blockages ఉండి ఉంటాయి, which we don't know.
Okay.
ఈ వీటి వలన ఏమవుతుందంటే ఆ బ్లాకేజ్ ఉన్న ప్లేస్లో సడన్గా there can be a clot and which can lead to heart attack and this ఇంతకు ముందు చెప్పినట్టు dangerous arrhythmia can be precipitated.
Okay.
ఈ అరిథ్మియా ఉన్నప్పుడు ఏంటంటే సడన్ హార్ట్ బీట్ ఫ్లక్చుయేషన్ ఉన్నప్పుడు బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది.
Okay.
Blood supply తగ్గిపోయినప్పుడు brain is very sensitive structure. Oxygen supply, blood supply తగ్గినప్పుడు it cannot tolerate.
Okay.
So this itself can predispose to sudden cardiac death.
Okay.
మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మూవీస్లో చాలా there is lot of awareness about using shocks, I mean external implantable, I mean defibrillators అంటారు. సో ఈ డిఫిబ్రిలేటర్స్ ఏంటంటే లాట్ ఆఫ్ పబ్లిక్ ప్లేసెస్లో ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు try to be aware of how to do CPR and how to use this defibrillation thing and all.
అవును, మీరు అన్నట్టుగా ఈ తొక్కిసలాట కూడా జరిగేటప్పుడు కొంత సిపిఆర్ చేసి బతికిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. రైట్, అది అంత ఇంపార్టెంట్ అనేది.
Definitely.
అలాగే ఈ డీజే సౌండ్లు ఈ ఇంపాక్ట్ మీద హైదరాబాద్ నగర కమిషనర్ సివి ఆనంద్ ఇందాక మీడియాతో మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో డీజేలు ఉండకూడదు, ఈసారి నిమజ్జనంలో భాగం మీరు ఎలాంటి బరాత్ నిర్వహిస్తున్నా అంటూ ఆయన ఆదేశాలు జారీ చేశారు. మీడియాతో కూడా మాట్లాడారు. సివి ఆనంద్ ఏమన్నారు ఒకసారి విందాం.
డీజే సిస్టమ్స్ వద్దన్నాము, కానీ ప్యాడ్ బ్యాండ్స్ అన్ని తీసుకొచ్చి పెట్టారు. సో ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక సౌండ్ పొల్యూషన్ అనేది ఒక మన ఆరోగ్యానికి సంబంధించిన ఇష్యూ. ఇది దీంట్లో మతము ఏమీ లేదు. ఎందుకంటే సౌండ్ ఎక్కువ ఉన్నప్పుడు డీజే వల్ల గత సంవత్సరం మాకు రిపోర్ట్ ఉంది, చాలామంది ఎవరైతే ఈ వాహనాలపై వచ్చారో గంటల తరబడి వాళ్ళకు ఆ డీజే వైబ్రేషన్స్ ఏవైతే వస్తాయో దానికి ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళు ఆరోగ్యం పాడు చేసుకొని 2-3 రోజుల తర్వాత నిమజ్జనం అయిపోయిన తర్వాత వాళ్ళ మరణం జరిగిందని కూడా మాకు వార్తలు ఉన్నాయి, సమాచారం ఉంది. సో ఇటువంటి అనుభవాలు దృష్ట్యా మేము గత సంవత్సరం డీజేస్ పైన ఒక రౌండ్ టేబుల్ పెట్టి అందరి ఆలోచనలు తీసుకున్నాం. భాగ్యనగర్ ఉత్సవ్ కమిటీ వారు కూడా పూర్తి స్థాయిలో దీన్ని వాడొద్దని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్ ద్వారా ఆరోగ్యం పాడవుతుంది, మనకు చెవిడొచ్చే ప్రమాదం ఉంది, లేకపోతే వైబ్రేషన్స్ వల్ల ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఉన్నా చిన్న పిల్లలు ఉన్నా వారికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. సో అందరు కూడా దీన్ని ఆ యాంగిల్లో ఆ దృక్పథంతో ఆలోచించాలని నేను కోరుతున్నాను.
రైట్ పవన్ గారు, మనం చూసాం నేరుగా ఇంకా పోలీస్ కమిషనర్ ప్రెస్ మీట్ పెట్టి ఇంక మీరు డీజేలు ఎవరు డీజేలు తేవద్దు అని ఆయన చెప్తున్నారు. సరే, ఈ డప్పులు ఇవన్నీ కూడా కామన్గా అంతకు మించిన సౌండ్ అవి వెళ్ళవు. బట్ డీజేలు ఏంటంటే మనం ఎంత కావాలంటే అంత హై వాల్యూమ్ పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. సమ్టైమ్స్ పబ్స్లో కానీ తర్వాత మన బంధువుల పెళ్ళిళ్ళలో కూడా ఈ కల్చర్ పెరిగిపోయింది. అంటే హై సౌండ్ పెట్టుకోవాలి, డ్యాన్స్ వేయాలి, హడావిడి చేయాలి, అంటే మనం మాట్లాడుకుంటే ఎదుటోడికి వినిపించినంతగా సౌండ్లు ఉంటున్నాయి, మనం అందరం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. అంటే వీటి వల్ల చెవులు కూడా పోయే ప్రమాదం ఉంది అని చాలా కొందరు అంటున్నారు. నిజంగా అది వాస్తవమేనా? దీని ఇంపాక్ట్ చెవులపై కానీ మన ఈ సెన్సిటివ్ పార్ట్స్పై కానీ ఎంతవరకు ఉంటాయి?
మనకి డీజే సౌండ్స్ అయినా ఏదైనా సౌండ్స్ ఉన్నా డెసిబల్స్లో ఉంటుందన్నమాట. ఒక డెసిబల్ సపోజ్ 80 డెసిబల్స్ మా తరఫున 80 డెసిబల్స్ 15 మినిట్స్ కంటే ఎక్స్పోజ్ అవ్వద్దు.
ఓకే.
ఈ డీజే సౌండ్స్ ఏంటి అని అంటే మోర్ దెన్ 160 డెసిబల్స్, అంటే ఎగ్జాక్ట్లీ డబల్ the amount ఉంది. అది కూడా ఏంటి, for long duration they will be exposing. అది ఇమీడియట్ కొందరికి ఎఫెక్ట్ చూపిస్తుంది, కొందరికి ఏంటంటే 2-3 డేస్లో చూపిస్తుంది, కొందరికి ఇంకా డేస్ కూడా పడుతుంది. కొందరు ఏంటంటే ఇమీడియట్ ట్రీట్మెంట్కి వచ్చేస్తారు. కొందరు ఏంటి అని అంటే ఇప్పుడు చూడండి, ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి ఎక్స్టెండ్ తర్వాత 2-3 డేస్ తర్వాత మా దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు టోటల్ హీరింగ్ లాస్లో ఉంటారు.
ఓకే.
విత్ ఇన్ మాకేంటంటే కొన్ని ప్రివెంటివ్ మెజర్స్తో పాటు కొన్ని ఇమీడియట్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అనమాట. ఏమన్నా ఇమీడియట్ ట్రీట్మెంట్స్ ఇస్తే at least we can bring the hearing loss back to at least 50%. వాళ్ళు 48 to 72 hours దాటేసినాక రావడం వలన what ever the neurons అంటే సెల్స్ టోటల్ డీజనరేట్ అయిపోతుంది.
ఓకే.
దానికి రీజనరేషన్ కెపాసిటీ కూడా టైం ఇవ్వట్లేదు మనం.
పోతుంది.
సో వీళ్ళు ఏం చేస్తారు, వెళ్ళి ఒక 2-3 మెడికల్ షాప్స్కి వెళ్ళేసి కొన్ని డ్రాప్స్ వేసుకొని ఏదన్నా వస్తుందేమో అని ట్రై చేసి ఆల్రెడీ ఆల్ మెడికల్ మేనేజ్మెంట్ తీసుకున్నాక ఇంకొక కొందరైతే 12 డేస్ తర్వాత కూడా వస్తారు. 12 days, 14 days, 2 weeks, 1 month వస్తుందిలే వస్తుందిలే ఏముంది కొంచెమే తక్కువ ఉంది. కానీ అది చూస్తే ప్రొఫౌండ్ హీరింగ్ లాస్, అంటే ప్రొఫౌండ్ హీరింగ్ లాస్ అంటే డెడ్ ఇయర్తో సమానం అనమాట.
ఓకే. ఇక మరి వినిపించదు.
We can సో వాళ్ళకి ఏంటి అని అంటే ఇంకేం చేయలేం. హీరింగ్ ఎయిడ్ కూడా కొందరికి వర్క్ చేయదు, వాళ్ళంటి వాళ్ళు పనిచేయదు, మళ్ళీ కాక్లియర్ ఇంప్లాంట్ వరకు వెళ్ళాల్సి వస్తుంది,
ఓకే. అంటే మిషన్ పెట్టుకున్న పనిచేయదు. ఓకే. రైట్. అంటే అంత ప్రమాదం ఉంది.
చాలా సివియర్ ఉంటుంది.
ఓకే.
యా, దీంతో పాటు ఇంకోటి ఏం గమనించానంటే రింగింగ్ సౌండ్స్ వస్తాయి అన్నమాట. ఒక్కసారి లౌడ్ నాయిసెస్కి వెళ్ళినప్పుడు అకౌస్టిక్ ట్రామా అవుతుంది. ట్రామా అయినప్పుడు హీరింగ్ లాస్తో పాటు రింగింగ్ సౌండ్, టినిటస్ అంటారనమాట. వాళ్ళు సైలెంట్లో కూర్చున్న ఏదున్నా షోలో కంటిన్యూస్ సౌండ్ వస్తుంది.
కీమని అట్లా. ఓకే.
దానివలన వాళ్ళ డైలీ లైఫ్ యాక్టివిటీస్ ప్రాబ్లమ్స్ అవుతుంది, ఈవెన్ స్లీప్ డిస్టర్బెన్స్ కూడా అవుతుంది. స్లీప్ మనకి ఏంటంటే పడుకున్నప్పుడు ప్రశాంతంగా ఉండాలి. చిన్న మస్కిటో సౌండ్ చేస్తేనే we cannot sleep.
తట్టుకోలేము. అవునవును.
అలాంటి వాళ్ళకి now irritation, now damage వలన కంటిన్యూస్ సౌండ్ ఉంటుంది, continuous throughout day. So sleep disturbance, stress, sir చెప్పినట్లు మళ్ళీ స్ట్రెస్, అది ఎంత హార్ట్ మీద బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూస్తుంది.
okay. ఓకే. రైట్. ఈ డీజే ఎఫెక్ట్ వల్ల ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? వెంటనే ఏం చేయాలి? దీనిపైన వైద్య నిపుణులు ఏమంటారు? డీజే ప్రాణాలు తీస్తుందా? ఇదే అంశంపై 10TV special debate continue అవుతుంది. అంటే సాకేత్ గారు, ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి? ఎందుకు ప్రమాదాలు ఒక సౌండ్ వల్లే కాదు మిగతా కారణాలు కూడా ఉన్నాయంటున్నారు కదా, అసలు ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి? ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి మనకి కొంత తేడా వస్తుందని?
సో ఇప్పుడు మీరు అన్నట్టు ఇంతకు ముందు డీజేస్, ఈ high sounds, excessive physical activity, ఇప్పుడు చాలా డ్యాన్స్ చేయడము, సడన్ అన్అకస్టమ్డ్ ఫిజికల్ యాక్టివిటీ, ఇవన్నీ ట్రిగ్గర్స్. సో మనం చూసుకోవాల్సింది ఏంటంటే first thing is try to limit alcohol. It's always not always sound, try to limit alcohol. దీంతో పాటు people who had such incidences also might be smokers. Smokers also have this predisposition. ఈ స్మోకర్స్లో ఆల్కహాలిజం ఉన్న వాళ్ళకి ఏంటంటే బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇలా బాడీ పైన ఎక్సెసివ్ ఫిజికల్ స్ట్రెస్ ఉన్నప్పుడు బ్లడ్ వెళ్ళి రక్తనాళాల్లో వెళ్ళి ఇరుక్కుంటుంది, దానివల్ల క్లాట్ వెళ్ళి ఇరుక్కుంటుంది, దానివల్ల హార్ట్ అటాక్స్కి వచ్చే స్కోప్ ఉంది.
స్కోప్ ఉంది.
So try to avoid smoking. ఇలాంటి ఈవెంట్స్లో if you're dancing తప్పదు అనుకున్నప్పుడు try to stay hydrated. Water, electrolytes, lot of ఇది కదా, లెమన్ అండ్ ఆల్ కదా.
తీసుకోవచ్చు. అవును.
So try to stay hydrated, number one, avoid alcohol, try to avoid smoking. And if you are not sedentary life style ఉన్న వాళ్ళు try to avoid sudden unaccustomed exertion. స్లోగా, I mean probably you can still dance, but try to do it a bit slowly, do not over exert yourself.
Okay.
This is one thing. And initially warning signs ఏంటంటే గిడినెస్, Suddenly ఇవేవి రావు.
Okay.
సో గిడినెస్ అలా ఏమన్నా మనకి గిడినెస్ కానీ, చెస్ట్ పెయిన్ కానీ, స్వెట్టింగ్ కానీ, పెయిన్తో పాటు pain can be which can be radiated to left side కానీ రైట్ షోల్డర్ కానీ వచ్చినప్పుడు, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు try to be slow.
Okay.
Probably can ask for always help. And when you see as a bystander, when you see such events, you should also be aware of how to do CPR.
Okay.
Sudden ఇలా పడిపోయారు ఎవరన్నా అన్నప్పుడు you should know how to do CPR. ఛాతి మధ్య భాగంలో you need to give 30 compressions and 2 mouth to mouth breaths, and try to call for help as early as possible.
Okay.
108 or whatever is there around, try to call for help and try to reach to hospital in time.
Okay.
At least that way we can try to save some lives.
Okay. Right. మీరేం చెప్తారు సార్ పవన్ గారు?
See, prevention is better than cure. ఎప్పుడైనా కానీ ప్రివెన్షన్ అంటే ఇప్పుడు లౌడ్ నాయిసెస్కి వెళ్తున్నాం, మనకి ఏదో డ్యామేజ్ అవుతుంది, వాళ్ళకు కూడా తెలుసు, ఇంత డెసిబల్స్ హీరింగ్ లాస్ వింటున్నాం.
మీరు అన్నట్టుగా ఈ dehydration, ఈ ఆల్కహాల్, సిగరెట్ ఏమి అలవాటు లేని వాళ్ళు కనీసం సౌండ్ ఎక్కువ రాకుండా ఏమైనా పెట్టుకోవడానికి కొంత స్కోప్ ఉంది.
Hearing ear plugs, ear plugs. Yeah. So see, multiple factors are involved for cause of death.
Okay.
So one of the cause sir చెప్పినట్లు ఆల్కహాల్, ఈ activities from morning to electrolyte disturbance. దాంతోపాటు ఏంటంటే ప్రివెన్షన్, మనం ఏంటంటే ఇయర్ ప్లగ్స్ పెట్టుకోవడం, ఆర్ ఎల్స్ అక్కడ నాయిస్ చాలాసేపు ఉంటున్నాము అని అంటే అక్కడ నుంచి వెళ్ళిపోవడం కొద్దిసేపు. కొందరికి నేను లాస్ట్ ఇయర్ ఎలా ఈ నాయిస్ వలన ఏంటంటే సడన్గా నాయిస్ ఉండమన్నా ఒక పర్సన్ సడన్గా నాయిస్ వలన కింద పడిపోయి హెడ్ ఇంజరీతో వచ్చాడు.
ఓకే. అబ్బో!
Head injury because sudden giddiness, head injury.
పడిపోయాడు.
Why? Because noise also causes giddiness, sudden giddiness.
Okay.
So అలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రారు. It's multiple factors. కొందరు ఏంది అని అంటే ఈ టినిటస్తో వస్తారు. ఎప్పుడు వస్తారు? ఆఫ్టర్ 1 మంత్ వస్తారు. కంటిన్యూస్ సౌండ్స్, నాకు ఇంకా ఈ సౌండ్ భరించలేకపోతున్నాను అని. సో ఏదున్నా కానీ ప్రివెన్షన్ అంటే ఇయర్ ప్లగ్స్, ఇమీడియట్ ట్రీట్మెంట్, వెంటనే 1 or 2 days, not like 4-5 days, 6 days.
Okay.
And decibels ఎంత తగ్గించుకుంటే అంత బెటర్. అండ్ యాక్టివిటీస్ ప్రొలాంగ్ చేసి చేసి చేస్తే ఆటోమేటిక్గా body get dehydrated and it can leads to some or other.
Okay. అంటే మామూలుగా అయితే ఫర్ ఎగ్జాంపుల్ డీజే పెట్టారనుకుందాం. ఎన్ని డెసిబుల్స్ ఉండాలి?
See, DJ, see, నార్మల్గా ఏంటంటే normal 80 decibels should be for only for 15 minutes.
15 minutes. ఓహో!
15 minutes. ఇది DJ it will be 160 decibels, more than 160 decibels.
Double.
దాన్ని అకౌస్టిక్ ట్రామా అంటాం అనమాట. It's creating a trauma to our ear, not only ear, brain, everything.
okay.
So ఆ స్టేజ్లో we cannot say ఇది ఇంత డెసిబల్స్ ఇంత డెసిబల్స్. మన బాడీ వైబ్రేట్ అవుతుందంటేనే we can expect that the decibels will be more.
అవును.
Only thing ఏంటంటే వాళ్ళు ఆ స్టేజ్లో ఎంత చెప్పినా వాళ్ళు వినరు.
హ్మ్.
కంటిన్యూస్ ఎక్స్పోజర్ ప్లస్ అదే పక్కనే ఉంటుంది, continuous exposure, prolong period, 1 day or else కొందరు 6 hours, 7 hours continuous exposure, continuous hitting to inner ear, inner ఇయర్కి సౌండ్స్ వెళ్తూనే ఉంటే కంటిన్యూస్, ఎనీథింగ్ కంటిన్యూస్ ఒక సబ్స్టెన్స్కి హిట్ అవుతుందంటే automatic it will cause permanent loss.
హ్మ్. అవును. అవును. హ్మ్.
Yeah.
Right. అంటే మరి అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? మామూలు సందర్భాల్లో డీజేలు వేరు.
Yeah.
ఇక్కడ డీజే సౌండ్‌తో పాటు మీరన్నట్టుగా ఉదయం వేళ నుంచి దాన్ని డెకరేట్ చేసుకొని, తర్వాత ప్రసాదాలు రెడీ చేసుకొని, ఆ ఏర్పాట్లలో ఇంకా అంటే అదొక ఇదిగా ఉంటారు. అంటే అది భక్తి అని కొందరంటారు, కొందరు ధ్యాస అని అంటారు, లేదంటే ఒక మూడ్ అంటారు ఇట్లా. ఉదయం నుంచి అంటే ఎండలో ఉండి, ఉండి. రెండోది ఈ ఈ ఎమర్షన్కి సంబంధించిన పొజిషన్ స్టార్ట్ అయిన తర్వాత కంటిన్యూగా మీరు అన్నట్టుగా ఒక 10 గంటలు 12 గంటలు దాంతోపాటు కంటిన్యూ అవుతారు.
కంటిన్యూస్.
తెల్లవారుజామున 2, 5, 6 వరకు కంటిన్యూ అవుతారు. ఇవన్నీ ఎలాగో ఉంటాయి కాబట్టి, అంటే వాళ్ళు ఎలాగో మెంటల్లీ ప్రిపేర్ అయ్యారు కాబట్టి ముందు ఎట్లా మానసికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఎట్లా సిద్ధం అవ్వాలి?
మనకి ఇప్పుడు సౌండ్ ప్రూఫ్ హియరింగ్ డివైసెస్ వచ్చాయి.
Okay.
So that it can reduce at least 50% decibels కొంచెం వెళ్ళకుండా ఉంటుంది. అది ప్రొలాంగ్ ఆ రోజు వెళ్తున్నాం మనం అని డిసైడ్ అయినప్పుడు we have to use it.
అవి అంటే ఈజీగా దొరుకుతాయి మార్కెట్లో అవైలబుల్గా?
Yeah, easy మార్కెట్లో దొరికిపోతున్నాయి. సో ఇయర్ ప్లగ్స్ అంటాం, ear plugs.
ఏమంటారు సార్ వాటిని? Ear plugs. Okay.
Yeah, so at least మనం మొత్తం అవాయిడ్ చేయకపోయినా at least 50% we are avoiding.
Okay.
ఇంకోటి ఏంటంటే కంటిన్యూస్ ఎక్స్పోజ్ అవ్వద్దు. ఆ డీజే పక్కనే నిల్చొని దాని అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ ఉంటే ఒక 1-2 అవర్స్ దాన్ని అట్లీస్ట్ కొంచెం.
అటు వెళ్ళకూడదు, దూరంగా ఉండాలి.
అలా కాకుండా కంటిన్యూస్ దాని ముందే ఉండడము automatic it can damage.
Okay. Right. Saketh గారు మీరు ఏం చెప్తారు సార్? అంటే ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎక్కువ మంది వస్తున్న కంప్లైంట్ గుండాకి చనిపోతున్నారని, కానీ మీరు చెప్పిన రీజన్స్ కూడా ఉన్నాయి, ఎక్కువగా గుండాకి చనిపోతున్నారు.
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే please stop smoking, avoid alcohol, especially if you have some risk factors, long standing diabetes, long standing hypertension, already heart disease ఉన్న వాళ్ళు try to avoid going to such things.
okay.
ఒకవేళ వెళ్ళినా కూడా try to stay hydrated. I mean, try to avoid dehydration is number one. And ఇంతకుముందు చెప్పినట్టు try to be away from loud sudden exposure to sounds.
అంటే ఇప్పుడు ఈ డ్యాన్స్లు వేసే వాళ్ళు కూడా మీరు అన్నారు కదా, సడన్గా డ్యాన్స్ వేసేవాళ్ళు, సడన్గా ఆడేవాళ్ళు వీళ్ళందరూ కొలాప్స్ అవుతున్నారని, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి? అంటే మామూలుగా డైలీ ఎక్సర్సైజ్ చేస్తున్న వాళ్ళు, కనీసం వాకింగ్ అయినా చేస్తున్న వాళ్ళు డ్యాన్స్లు వేయొచ్చా?
ఇప్పుడు అదే, ఇప్పుడు రొటీన్గా if there are professional dancers, వాళ్ళకి they don't have much issue. But sudden ఇప్పుడు most of the people are having sedentary lifestyle కదా, సో ఫిజికలీ అంత యాక్టివ్ లేరు.
అవును. అవునవునవును.
ఇలాంటప్పుడు సడన్లీ వెళ్ళి డ్యాన్స్ చేయడాలు అలాంటివి వద్దు. ఈవెన్ if you probably అలా ఉన్నప్పుడు కూడా try to go slow.
Absolutely. గోస్లో కొంచెం దానికి దూరంగా వేయాలి.
Yeah, because మళ్ళీ heart rate fluctuations, BP fluctuations, sudden BP drop ఇవన్నీ అవాయిడ్ చేయొచ్చు.
Right. Right. Thank you Saketh గారు, thank you Pawan గారు. మీరు ఇచ్చిన సూచనలు ఖచ్చితంగా పబ్లిక్ పాటించాలని కోరుకుందాం, ఎందుకంటే ప్రభుత్వం కూడా అది కోరుకుంటుంది. సిపిసివి ఆనంద్ మీడియా ప్రత్యేకంగా ప్రసంగం, అసలు డీజేలు అనేవి కనిపించకూడదని అన్నారు ఆయన. మరి పోలీసులు ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారు? యాక్షన్ తీసుకోకపోతే గుర్తు చేయడానికి మా అలాంటి మీడియా కూడా ఉంది. కానీ అట్ the same time మీరు ఇచ్చిన సలహాలు కూడా అత్యంత కీలకమైనవి. ఈ నిమజ్జనం వేళ ఖచ్చితంగా ఎక్కువసేపు కంటిన్యూటీగా పొజిషన్లో ఉంటారు, అందుకే డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలి. గుండె సమస్యలు ఉన్నవాళ్ళు ప్రధానంగా డీజే సౌండ్లకి దూరంగా ఉండాలి. డీజే సౌండ్ 80 డెసిబుల్స్ వరకే ఉండాలి. ఒకవేళ ఉంటే 15 నిమిషాలు మాత్రం అక్కడ ఉండాలి, లేదంటే దానికి దూరంగా ఉండాల్సిన అవసరం ఉందని వైద్య నిపుణులు సలహా ఇస్తున్నారు. అట్ the same time ఒకవేళ అలాంటివి ఏమైనా జరిగితే వెంటనే సిపిఆర్ చేయటం, తక్షణ వైద్య సహాయం పొందటం అనేది చేయాలంటున్నారు. అలాగే ఈ స్మోకింగ్, ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఆల్కహాల్ తాగి, ఎక్కువగా తాగి ఉదయం నుంచి డీహైడ్రేట్ అయిపోయి సడన్గా ఈ డీజే సౌండ్ల వల్ల హార్ట్ అటాక్, ప్రాణం కూడా పోయేంత ప్రమాదం ఉందంటున్నారు. అందుకే 10TV కూడా అప్పీల్ చేస్తుంది, దైవభక్తి ఉండాలి ఖచ్చితంగా. గణేష్ నిమజ్జనం అంటే అందరికీ పండగ లాంటిది. అందులో మహారాష్ట్ర తర్వాత హైదరాబాద్ నిమజ్జనం అనేది ఇది ఒక పెద్ద వేడుక. ఆ వేడుక సవ్యంగా సాగాలంటే మీరందరూ జాగ్రత్తగా ఉండాలి, పొజిషన్లో జాగ్రత్తగా ఉండాలి, మిగతా భక్తుల పట్ల వ్యవహరించే తీరులో జాగ్రత్తగా ఉండాలి. ఎట్ the same time ఈ డీజేలు ఇలాంటి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలని 10TV appeal చేస్తుంది. ఇది డీజే ఎఫెక్ట్పై 10TV special debate. మరోసారి thank you Saketh గారు, thank you Pawan గారు. ఇది వాటి స్పెషల్ డిబేట్.